Palnadu జిల్లా గురజాల శ్రీ పాతపాటమ్మ దేవాలయంలో ప్రతి మంగళవారం వచ్చు భక్తులకు వృద్ధులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ వారం ముక్కోటి ఏకాదశి పండుగ పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు గురజాల పట్టణానికి చెందినటువంటి జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ యూత్, కటికల నాగేశ్వరరావు, నారదాసులు సతీష్, ఏలగ లక్ష్మయ్య సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం, ఉపాధ్యక్షులు బండి రవి పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, అలాగే స్మైల్ ఫౌండేషన్ గురజాలలో ఎన్నో స్వచ్ఛంద సేవ కార్యక్రమాలు నిర్వహిస్తుందని, స్మైల్ ఫౌండేషన్ చేసే ప్రతి కార్యక్రమానికి జేఎల్ యూత్ సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ వారం అన్నదాన కార్యక్రమానికి సహకరించిన కటికల నాగేశ్వరరావుని శాల్వతో సత్కరించి కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ మెంబర్ గుండా సైదారావు, కొప్పు రావూరి సతీష్, కనకం హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని అలానే గురజాల్లో పాతపటం ఆలయంలో స్మైల్ ఫౌండేషన్ ప్రతి మంగళవారం నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి ఈరోజు జేఎల్ యూత్ కటికల నాగేశ్వరరావు గారు, నారదాసు సతీష్, ఎలగా లక్ష్మయ్య గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. పండుగ అంటే దేవాలయం, దేవాలయం అంటే పండుగ. అలానే ఒక పండుగను కూడా పురస్కరించుకొని దేవాలయంలో జరిగే అన్నదాన కార్యక్రమానికి ఈ యొక్క పూర్తి సహాయ సహకారాలు ఇచ్చినటువంటి కటికల నాగేశ్వరరావు గారికి, జేఎల్ యూత్కి అందరికీ స్మైల్ ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని పూర్తిగా అందరూ కూడా గురజాల గ్రామ వాస్తవ్యులందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. అలానే ఈరోజు మా మిత్రుడు నయీం బాబా చాలాసార్లు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకరించారు. అలానే ఈ యొక్క పండుగను పురస్కరించుకొని పేదలకి అన్నదానం అనే విషయంలో ఆర్థిక సాయాన్ని కూడా కొద్దిగా అందించారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం స్మైల్ ఫౌండేషన్ తరఫున. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఈ రోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని జమ్మిగుంపల లక్ష్మీనారాయణ యూత్ కటికల నాగేశ్వరరావు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. దాతల యొక్క సహకారం ఎప్పుడు కూడా మరువలేంది. అలానే స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం.
మాస్క్ పెట్టే.
కార్యక్రమం నిర్వహించబడుతుంది, ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని జేఎల్ యూత్ కటికల నాగేశ్వరరావు, నారదా సతీష్, ఎలగా లక్ష్మయ్య ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ గారి పర్యవేక్షణలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. వారికి స్మైల్ ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే ఈ యొక్క స్మైల్ ఫౌండేషన్ కి పల్లి ఏబీసీ సౌకర్యం కలదు, అనగా పన్ను మినహాయింపు వర్తిస్తుంది. దాతలు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు స్మైల్ ఫౌండేషన్ గురజాల. ఈ రోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని జేఎల్ యూత్ జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ యూత్ కటికల నాగేశ్వరరావు గారు, ఎలగా లక్ష్మయ్య, నారద సతీష్ ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ.